ఏపీలో తన సత్తా చాటేందుకు కాంగ్రెస్ తీవ్రంగా ప్రయత్నిస్తుంది. బలమైన ప్రాంతీయ పార్టీలతో ఢీకొడుతోంది. షర్మిల అయితే చావోరేవో అన్నట్టుగా ప్రచారం చేస్తున్నారు. అటు సీనియర్లను కలుపుకుంటూనే ప్రజలతో మమేకమవుతూ ముందుకు సాగుతున్నారు. అయితే పార్టీకి పూర్వ వైభవం తీసుకువచ్చేందుకు ఆమె చెయ్యని ప్రయత్నం లేదు. అంది వచ్చిన ప్రతి అవకాశాన్ని అందిపుచ్చుకొని ముందుకు సాగుతున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలకు స్టార్ క్యాంపైనర్ గా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డికే బాధ్యతలు ఇవ్వనున్నారు. త్వరలో జరగబోయే ఎన్నికల్లో తెలంగాణ, కర్ణాటక ముఖ్యమంత్రులు ప్రచారం చేయనున్నారు. షర్మిల ఏపీ పీసీసీ చీఫ్ గా బాధ్యతలు తీసుకుంటే తన సహకారం ఉంటుందని గతంలోనే revanth reddy స్పష్టత ఇచ్చారు. ఇప్పుడు నేరుగా ఏపీ ఎన్నికల రంగంలోకి దిగేందుకు సిద్ధమయ్యారు. పక్కా వ్యూహంతో ఆంధ్రప్రదేశ్ లో ప్రచారానికి revanth reddy సిద్ధమవుతున్నారు. ముందుగా ఆయన స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా పదకొండున వైజాగ్ లో నిర్వహించబోయే నిరసనకు హాజరవుతారు. తెలంగాణ ముఖ్యమంత్రిగా ఏపీలో revanth reddy తొలి పర్యటన ఇదే కానుంది. రేవంత్ రెడ్డికి వివిధ పార్టీలకు చెందిన కీలక నేతలు, కార్యకర్తలతోనూ సత్సంబంధాలు ఉన్నాయి. సీఎం హోదాలో పాత పరిచయాలను సమన్వయం చేసుకుంటూ ఏపీ ఎన్నికల్లో కాంగ్రెస్ గెలుపు కోసం ఆయన పావులు కదిపే అవకాశం ఉంది. వైసీపీ, tdp, జనసేన పార్టీల్లో టికెట్ దక్కని నేతలు కాంగ్రెస్ తరపున పోటీ చేసేలా ఆయన ప్రయత్నాలు చేసే ఛాన్స్ కనిపిస్తోంది. కర్ణాటకలో కూడా కాంగ్రెస్ అధికారంలో ఉండటం ఆ పార్టీకి ప్లస్. ఉమ్మడి అనంతపురం, కడప, చిత్తూరు జిల్లాలకు చెందిన రాజకీయ నేతల వ్యాపారాలు ఎక్కువగా బెంగళూరులోనే ఉన్నాయి. వారితో కర్ణాటక సీఎం సిద్ధరామయ్యకు మంచి సంబంధాలున్నాయి. తెలంగాణలో అధికారాన్ని హస్తగతం చేసుకునేందుకు కర్ణాటక ప్రభుత్వం నెల రోజుల పాటు హైదరాబాద్ లోనే మకాం వేసి సంపూర్ణంగా పనిచేసింది. ఇప్పుడు ఈ రెండు ప్రభుత్వాలు ఏపీలోనూ తమ వంతు ప్రయత్నాలు చేయనున్నాయి. ఎంత పుంజుకుంటే అంత భవిష్యత్పై ఆశలు ఉంటాయి. అందుకే revanth reddy కూడా ఏపీ ఎన్నికలను సీరియస్ గా తీసుకున్నారు.